INQUILABTV prime time news కి స్వాగతం.
అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర మహిళా విభాగ కార్యదర్శిగా డాక్టర్ CH. శ్వేతా యాదవ్ను నియమించిన అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర మహిళా విభాగ అధ్యక్షురాలు బొంతు శ్రీదేవి యాదవ్ మార్చి 15వ తేదీ నుండి ఈ నియామకం అమల్లోకి వస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ CH. శ్వేతా యాదవ్ మాట్లాడుతూ తన మీద నమ్మకంతో అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర మహిళా విభాగ కార్యదర్శిగా నియమించిన యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర మహిళా విభాగ అధ్యక్షురాలు బొంతు శ్రీదేవి యాదవ్ కు యాదవ మహాసభ పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూ యాదవ సమాజానికి తన శక్తి మేర సేవ చేస్తానని, తన మీద పెట్టిన బాధ్యతలను నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ చిన్నాల శ్వేతా యాదవ్. నాకు ఈ పదవి స్టేట్ సెక్రటరీ అఖిల భారత యాదవ్ మహిళా సంఘం స్టేట్ సెక్రటరీ ఇచ్చినందుకు పెద్దలైన అఖిల భారత్ స్టేట్ ప్రెసిడెంట్ రవీందర్ యాదవ్ గారికి, అలాగే national general secretary R Laxman గారికి, అలాగే అఖిల భారత్ ఉమెన్ వింగ్ అధ్యక్షురాలైన బొంతు శ్రీదేవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్ని మన ఈ యాదవ్ సంఘంలో, ఈ యాదవ్ విభాగంలో అన్ని రంగాలలో మనం చాలా వెనుకబడి ఉన్నాము. ఇలా వెనుకబడి ఉండడానికి కారణం ఏంటి అంటే మనలో ఐక్యమత్యం లేకపోవడం. ఇలా ఐక్యమత్యం లేకపోవడం ఒకటి, మన పెద్దలు, మన సంఘంలో ఉన్న పెద్దలు, మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కావచ్చు, మన విభాగానికి, మన సంఘానికి వాళ్ళ సహాయ సహకారాలు అందకపోవడము మరొక కారణం. వీళ్ళందరితోటి, వీళ్ళ కృషితోటి, వీళ్ళ సహకారంతో మన సంఘంలో ఉన్న అటువంటి ఆడవాళ్ళు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు అన్ని విభాగాల్లో, విద్య, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విభాగాల్లో చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళని చైతన్యపరుస్తూ ముందుకు నడుపుతూ వీళ్ళ సహాయ సహకారాలతోటి ముందుకు నడిపించడానికి నేను నా పదవిని ఉపయోగిస్తూ వాళ్ళకి న్యాయం చేయాలని తోడ్పడతానని మనవి చేసుకుంటున్నాను. Thank you.
మరి ఇప్పుడు ఈ అఖిల భారత యాదవ మహాసభ ఈ విద్యా పరంగా కానీ, మీరు ఏమైనా యాక్టివిటీస్ చేయడం కానీ, మీ కమ్యూనిటీని ఎట్లా స్ట్రెంగ్తన్ చేస్తారు, బలోపేతం చేయడం కోసం ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలనే దానిపైన
శిక్షణ శిబిరాలు పెడుతున్నాం. మహిళా శిక్షణ శిబిరాలు, రాజకీయ శిక్షణ.
మహిళలకు ఫ్రీ హెల్త్ క్యాంప్స్, ఆరోగ్యపరంగా కౌన్సిలింగ్ ఇవ్వడము, వాళ్ళకి ఎలా అంటే శుభ్రత కానీ, ఆరోగ్యంగా హెల్త్ అదర్ డిజీజ్ రాకుండా ఎలా వాళ్ళని చైతన్యపరుస్తూ ఇతర ఇంకా వేరే వాళ్ళని కూడా వాళ్ళు చైతన్యపరిచేటట్టు వాళ్ళని తీర్చిదిద్దడము, లేదా శిబిరాలు పెట్టడాలు, వాళ్ళకి శిక్షణా కేంద్రాలు పెట్టడాలు, సో వాళ్ళకి వృత్తి పరంగా వాళ్ళకి ఏమైనా అవకాశాలు వచ్చేటట్టు చేయడం, దానికి నేను కృషి చేస్తాను.
మా మామగారు డాక్టర్ చిన్నాల మధుసూదన్ గారండి. బీజేపీ నుంచి జడ్చర్లలో ఎమ్మెల్యేగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే జడ్చర్ల నుంచి పోటీ చేశారు. మేమంతా ఆర్ఎస్ఎస్లో ఉన్నాము. ఆయన అఖిల భారత్ ఆల్ ఇండియా టోలీ సభ్యుడు. నేను మహిళా విభాగ్ దిల్సుఖ్ నగర్ బాగ్కి జిల్లా ప్రముఖ్. మేమంతా ధర్మ జాగరణ అనే విభాగంలో పనిచేస్తాం ఆర్ఎస్ఎస్లో.
పాలిటిక్స్ ఏమైనా కంటెస్ట్ చేసే ఏమైనా ఆలోచన ఉందా మీకు?
ఉందండి. యాక్చువల్లీ లాస్ట్ టైం సరూర్నగర్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అది ఒకటి
అదే అదే దానికి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చెప్పండి.
ఇన్ ఫ్యూచర్ పొలిటికల్గా మీరు
మన పెద్దలు ఏమైనా అవకాశం ఇస్తే రాజకీయంగా కూడా వచ్చి సామాజిక సేవ చేసుకొని అందరినీ చైతన్యపరచడానికి ప్రయత్నిస్తానండి.
ఓకే ఓకే.
సో అప్పుడు బీజేపీ గెలిచింది, రమేష్ గౌడ్ అని బై ఎలక్షన్స్ వచ్చింది,
ఓకే
ఆయన కూడా చనిపోయి కూడా మళ్ళీ బై
ఓకే
చనిపోయాడు.
ఎలక్షన్.
ఓకే.
అప్పుడు అక్కడ ఫ్లడ్స్ వచ్చాయి సరూర్నగర్లో, మొత్తం వాటర్ వచ్చినప్పుడు మేము సంఘం నుంచి మేము అన్ని డిస్ట్రిబ్యూట్ చేసాం అనమాట.
అవును.
దాంట్లో నేనే హెడ్ ఉండే కాబట్టి నాకు ఇస్తాను అనమాట.
Okay
మొత్తం లీడింగ్ నేనే చేశాను మొత్తం.
okay fine.
సో దానికోసం నాకు యాక్చువల్ ఆప్షన్ వచ్చింది, అవకాశం వచ్చింది.
నెక్స్ట్ కార్పొరేటర్ అవసరం ఉంటే మహిళా రిజర్వేషన్ అయితే మేయర్ కూడా అవుతారు.
ఎమ్మెల్యే
అట్లా ఇప్పుడు డీలిమిటేషన్ ఇట్లా అవుతుంది.
Okay
కార్యదర్శి.
fine.
State కార్యదర్శి రైట్. అతి త్వరలో కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతుందమ్మా. అంటే చెప్పు 3 మంత్స్ జర అనుభవం ఏదన్నా
ఏమని
అదే అదే.
అయినాక
చెప్పినా?
మంత్లీ 2 యాక్టివిటీస్ ఇప్పుడు హెల్త్ క్యాంప్ కానీ అట్లా ఏమైనా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అట్లా పెడితే మెల్లమెల్ల అంటే మనం పోస్ట్ మన పేరు అట్లనే కంటిన్యూ చేసుకుంటూ పోవాలి.
వచ్చేస్తుంది.
మంత్లీ ఒక 2 యాక్టివిటీస్.
ఒక మా ఊరిలో తీసుకుంటాం, ఒక ఊరు దత్త తీసుకుంటాము.
ఓకే
తీసుకున్న వాళ్ళు క్యాంప్ పెట్టిస్తుంది. నేను చేసి అవన్నీ మనకు గజ్వేల్
ఓకే.
మహిళలకు కూడా రాజకీయ శిక్షణ
కాన్స్టిట్యూన్సీ
మీరు ఇప్పుడు మీ కమ్యూనిటీలో ఉండే
పెడితే.
చాలా కుటుంబ అవి నేర్పిస్తారు మేడం చాలామంది సార్.
యువతులు ఉంటారు అంటే యంగర్స్, వాళ్ళకి కొన్ని క్యాంప్స్ ఏర్పాటు చేయండి. జాబ్ పర్పస్ కానీ వాళ్ళ ట్రైనింగ్స్ కానీ ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా వాళ్ళకి ఏదైనా చెప్పడం చేస్తున్నాం అట్లా చేస్తే బాగుంటుంది.
అదే అంతే వాస్తవం.
అంటే అన్నీ ఒకటొకటి ఒకటొకటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.